అండి. ఈరోజైతే రొయ్యలు, చేపలు ఇలా ఇద్దరు ముగ్గురులా తీసుకొచ్చారండి వీధిలోకి అయితే అమ్మటానికి. నేనైతే రొయ్యలు అయితే ఒక అర కేజీ అయితే తీసుకున్నాను. చాలా ఫ్రెష్గా ఉన్నాయని కూర చేశాను. చాలా టేస్ట్గా వచ్చిందండి కూర అయితే. మిక్సీ జార్లోకి అయితే ఒక టమాటా అయితే కట్ చేసుకుని వేసుకొని, ఒక ఉల్లిపాయ కూడా కట్ చేసుకొని వేసుకొని, మూడు పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని, కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర కూడా వేసుకొని పేస్ట్లా చేసుకొని పక్కన ఉంచుకోవాలి. కళాయిలోకి అయితే ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయింది అనేటప్పుడు మనం కడిగి ఉంచుకున్నాం కదా రొయ్యలు, రొయ్యలన్నీ వేసుకొని నిదానంగా కలుపుకుంటూ రొయ్యల్లో నుంచి వస్తుంది కదండి వాటరు, వాటర్ అంతా ఇంకేంతవరకు ఫ్రై చేసుకొని వేరొక గిన్నెలోకి తీసుకొని పక్కన ఉంచుకోవాలి. అదే ఆయిల్లోకి అయితే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసుకొని ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయ బాగా ఫ్రై అయింది అనేటప్పుడు ఒక్క స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయింది అనేటప్పుడు మంచి వాసన వస్తుందండి. అలాంటప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ, ఇంకా ధనియాలు, జీలకర్ర పేస్ట్ చేసుకున్నాం కదండి, అది వేసుకొని మరో ఐదు నిమిషాలు కలుపుకుంటూ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని కారం, కొద్దిగా పసుపు, టేస్ట్కి సరిపోయినంత ఉప్పు వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకొని మనం ఫ్రై చేసుకొని ఉంచుకున్నాం కదా రొయ్యలు, రొయ్యలు కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మిక్సీ జార్లో పేస్ట్ చేసుకున్నాం కదండి, అందులోనే కొద్దిగా వాటర్ వేసుకొని ఆ వాటర్ మాత్రమే వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకొని హై ఫ్లేమ్లోనైతే రెండు నిమిషాలు అయితే పెట్టేసుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసుకుంటే కూర అనేది ఇలా వచ్చిందండి. గ్రేవీగా భలే టేస్ట్గా ఉందండి. ఎప్పుడు నేను రొయ్యల కూర చేసినా పులుపు అనేది వేస్తాను. ఈసారి అయితే పులుపు వేసుకోకుండా చేశాను. చాలా టేస్ట్గా ఉందండి. వేడి వేడి అన్నంలో ఈ రొయ్యల కర్రీ కలుపుకొని తింటే మాత్రం ఉంది, చాలా టేస్ట్గా ఉందండి. కార్తీక మాసం వెళ్ళిపోయిన వెంటనే మీరు ట్రై.